Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నది ఇది కోకో అన్నమాట. దీని యొక్క అసలు పేరు Theobroma Cacao అంటారు. ఇది కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విరివిరిగా పండిస్తారు. దీని యొక్క పుట్టు పూర్వోత్తరాలు అమెజాన్ నదీ ప్రవాహక ప్రాంతంలోనూ, ఆఫ్రికాలోనూ ఇది ఎక్కువగా విరివిరిగా పండుతుందన్నమాట. మీరు తినే ప్రతి చాక్లెట్లో దీని యొక్క పండు ఉంటుందన్నమాట. దీన్ని బాగా పండిన తర్వాత దీని యొక్క విత్తనాలను తీసి ఎండబెడతారనమాట. ఎండబెట్టి మనం తినే ప్రతి చాక్లెట్లో దీని యొక్క విత్తనాలు ఉంటాయి అన్నమాట. సో దీన్ని చాక్లెట్ చెట్టు అంటారు, కొంతమంది కోకో చెట్టు కూడా అని అంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇవే. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా పండిస్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాల్లో, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పంటను పండిస్తున్నారన్నమాట. దీని పక్కనే మొక్కజొన్న పంట కూడా వేశారు. అలాగే కొబ్బరి చెట్లు, తాటి చెట్లతో ఈ ప్రాంతం చాలా బాగా పచ్చదనాన్ని రూపుదిద్దుకుందనమాట. పంటలకు ఇది చాలా ముఖ్యమైన జిల్లాగా పేరొందిందనమాట. చూడండి, ఎంత చక్కటి పల్లె వాతావరణంలో చాలా పచ్చని వాతావరణం ఉంది. ధన్యవాదములు ఫ్రెండ్స్.